ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణపై కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందని BJP Tirupati జిల్లా అధ్యక్షులు Samanthi Srinivas ఆరోపించారు. తిరుపతిలోని జిల్లా BJP కార్యాలయంలో ఎన్నికల సంస్కరణలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా lok sabha లో చేసిన ప్రసంగాన్ని ప్రదర్శించారు. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, మాజీ తుడా చైర్మన్ నరసింహ యాదవ్ పాల్గొని వీక్షించారు. ఈ సవరణతో బోగస్ ఓటర్లను తొలగించవచ్చని వారు తెలిపారు.
ప్రతిష్టతను అపఖ్యాతి చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఎప్పటి నుంచో జరిగేటువంటి ఎన్నికల సంస్కరణలో భాగంగా ఎన్నికలకు జరిగే ముందు అనేక సందర్భాల్లో ఏదైతే ఓట్లు ఉంటాయో వాటిని సవరించేటువంటి సర్వసాధారణమైనటువంటి ప్రక్రియ జరుగుతుంది. ఇవాళ దేశంలో అక్రమంగా చొరబడి ఈ దేశంలో ఎన్నికలను ప్రభావితం చేసే విధంగా మన దేశంలోని ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను ఎన్నిక చేసేటువంటి తీరును నిర్దేశించే స్థాయికి అక్రమ వలసదారులు, చొరబాటుదారులు ఓటు హక్కు కలిగి ఉండేటువంటి పరిస్థితి నుంచి ఈ ఎన్నికల ఓటు సంబంధించినటువంటి దాని లిస్టుని సవరించేటువంటి ప్రక్రియలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఎస్ఐఆర్ సమగ్ర దర్యాప్తు ఎస్ఐఆర్ special intensive revision పేరుతోటి ఇవాళ పశ్చిమ బెంగాల్, బీహార్లో చనిపోయినటువంటి వాళ్ళ ఓట్లు, డూప్లికేట్ ఓట్సు, అదేవిధంగా విదేశాల నుంచి అక్రమంగా చొరబడ్డటువంటి వాళ్ళ ఓట్లను తొలగించి ఒక సక్రియమైనటువంటి ఓటరు జాబితాను తయారు చేసే క్రమంలో జరుగుతున్నటువంటి తంతును rahul gandhi అదేవిధంగా కమ్యూనిస్టులు తప్పుపడుతూ అవాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఈవీఎంలపై పడి ఏడ్చేటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచితే మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు నిశ్శబ్దంగా ఉంటుంది. దేశంలో ఈ ఈవీఎంల ద్వారా, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ల ద్వారా ఎన్నికలు జరిగేటువంటి తంతుకు శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని కూడా rahul gandhi మర్చిపోయారు. rahul gandhi యొక్క అసలు స్వరూపాన్ని దేశం ముందు నిలబెట్టాలనేటువంటి ఆదేశాన్ని భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షులు నిన్న సాయంకాలం ఇచ్చినటువంటి ఒక నిర్ణయం మేరకు తిరుపతి జిల్లాలో పెద్దలందరి యొక్క సహకారంతో మూడు పార్టీల యొక్క నేతలు, కార్యకర్తలు ఈ వాస్తవాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేసేటువంటి ప్రక్రియలో భాగంగా ఏదైతే పోయిన వారం పార్లమెంటులో ఈ special intensive revision మీద జరిగినటువంటి చర్చ, అదేవిధంగా ఎన్నికల సంస్కరణలు, వారు లేవదీసినటువంటి ఈవీఎంలపైన అనుమానాలను నివృత్తి చేస్తూ చెంప చెల్లుమనిపించేటువంటి సమాధానం చెప్పినటువంటి గౌరవ హోంమంత్రి amit shah గారి యొక్క గంట 10 నిమిషాల ప్రసంగాన్ని మేమందరం కూడా జిల్లా పార్టీ కార్యాలయంలో మేము చూడడం జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఓట్ చోరీ అని పెద్ద ప్రచారం చేసుకుంటా ఉంది.
ఎక్కడ ఓట్ చోరీ జరిగిందనేసి చెప్పమంటే ఏదో టీవీలలో rahul gandhi గారు ప్రజల్ని మోసగిస్తున్నాడు. ఒక వ్యక్తికి ఒకే చోట ఓటు ఉండాలని భారతీయ జనతా పార్టీ, జాతీయ జనతా పార్టీ నిర్ణయాలు తీసుకున్నాయి.
EVM election commission.
ఈవీఎంలు తెప్పించాయి. ఒక మనిషికి 4 చోట్ల 2 చోట్ల ఓట్లు ఉండకూడదు అనేసి కూడా ఒక నిర్ణయం తీసుకున్నాయి. కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి నుంచి ఇది వంశపారంపర్యంగా నెహ్రూ నుంచి, సోనియా గాంధీ నుంచి, మన వీళ్ళందరి నుంచి కూడా, ఇందిరాగాంధీ నుంచి కూడా ఇప్పుడు rahul gandhi వరకు ఇవి ఓటు ఇక్కడ వాళ్ళు అక్కడ ఓట్లు చేర్పించుకొని ఆ ఉద్దేశం. ఉదాహరణకి మన తిరుపతి పట్టణంలో మొన్న జరిగిన ఎన్నికలకు నేను ప్రత్యక్షంగా చెప్తున్నాను, దాదాపు 3,20,000 ఓట్లు ఉంటే 40,000 ఓట్ల దొంగ ఓట్లే ఉన్నాయి చుట్టుపక్కల ప్రాంతాల్లో. కడప నుంచి, తమిళనాడు నుంచి తిరుపతిలో డబుల్ ఓట్స్, ఈ వార్డులో నుంచి ఆ వార్డుకు, ఆ వార్డులో నుంచి ఈ వార్డు, ఎక్కడ తప్పులు ఉన్నాయో అక్కడ చూసుకొని కరెక్ట్ చేసేది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.